ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యము మా ప్రేక్షకుల కోరిక మేరకు మోకాళ్ళ నొప్పులతో, నడుముల నొప్పులతో బాధపడుతున్న వారందరికీ మా తైలం తయారు చేయటం జరిగింది. మెడల నొప్పులకు కానీ, నడుముల నొప్పులకు కానీ, వెన్నుపూస నొప్పితో బాధపడుతున్న వారికి కానీ, మెడంసూళ్ళ నొప్పులతో కానీ, షోల్డర్ నొప్పులతో కానీ, ఎలాంటి నొప్పులతో బాధపడుతున్న వారికి మేము తయారు చేసిన ఆయుర్వేద వనమూలికలతో ఎన్నో రకాల ఆకులు, బెరడ్లు, పూలు, ఏర్లు వీటన్నిటితో మేము తయారు చేసిన తైలము. మనందరి కోరిక మేరకు ఈ ఆయిల్ను మార్కెటింగ్ చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొని రావటం జరిగింది. ఎలాంటి నొప్పులైనా మేము తయారు చేసే ఈ ఆయిల్తో శాశ్వత పరిష్కారం లభించును. మాకు రెండు రకాల బాటిల్స్ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఒకటి వచ్చేసి సిక్స్టీ ఎంఎల్ బాటిలు, ఇది సిక్స్టీ ఎంఎల్ బాటిలు, ఇది వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ బాటిల్. ఎవరికైనా కావాలి అనుకున్న వారు మా నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ ఇంటికి డోర్ డెలివరీ ద్వారా తెప్పించుకోగలుగుతారని కోరుకుంటున్నాము. ఎలాంటి దీర్ఘకాలిక నొప్పులకైనా మేము తయారు చేసే ఈ ఆయుర్వేద తైలం శాశ్వత పరిష్కారం లభిస్తుందని మీ ముందుకు తీసుకొని రావటం జరిగింది. అల్లిసాహెబ్ ఆయుర్వేద తైలం. ఈ తైలాన్ని ప్రతి ఒక్కరూ వాడి ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో, నడుముల నొప్పులతో బాధపడుతున్న వారో వారందరికీ సేవా దృక్పథంతో ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి వారి నొప్పులకు తగ్గుట నొప్పులు తగ్గడానికి మీరు కానీ ఒక కారకులైతారని, ఒక సూత్రధారిగా ఉంటారని తెలియజేసుకుంటూ అల్లిసాహెబ్ ఆయుర్వేద వైద్యం వారి తైలం మార్కెట్లోకి ఈరోజు తీసుకొని రావటం జరిగింది. మా ఆయిల్ కావలసిన వారు మా నెంబర్కు సంప్రదించాలని కోరుకుంటున్నాము. Double nine double six seven zero two seven eight six, తొంభై తొమ్మిది అరవై ఆరు ఏడు సున్నా రెండు ఏడు ఎనిమిది ఆరు. మేము ఆయిల్ను తయారు చేసి ఇలా క్యాన్లల్లో పెట్టుకొని ఇక్కడికి తీసుకొని వచ్చి ఇలా బాటిల్స్లో ఫిల్ ఫిల్ చేసి ఈరోజు ఎంత ఇట్లా రెడీ చేయటం జరుగుతూ ఉంది. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. Thank you.